నమస్తే, Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా నాంపల్లి మండలం కేతేపల్లి గ్రామంలో, మరి కేతేపల్లి నుండి నాంపల్లి వైపు వెళ్ళే రోడ్డు కుడివైపున కొండపై కొలువున్న కోదండరామస్వామి 14వ వార్షికోత్సవాలకు ముస్తాబైనటువంటి దేవాలయ ప్రాంగణము. మరి దారి పొడుగున విద్యుత్ దీపాలంకరణతో అలంకరించారు కేతపల్లి గ్రామస్తులు. మరి స్వామివారి బ్రహ్మోత్సవాలకు పాత్రలు అవుతున్నారు. మనం వీక్షిస్తున్నాము. అందులో మనం కూడా కేతపల్లి గ్రామస్తులు ఏడుకొండలు కూడా ఆహ్వానం పంపడం జరిగింది. మరి వచ్చినందుకు మనం కూడా మన వంతు ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు, దారికి పొడుగున కుడికి ఎడమ వైపున చక్కగా విద్యుత్ దీపాలంకరణలతో ముస్తాబు చేయడం జరిగింది. గత 2 రోజుల నుంచి దాదాపు 13, 14, 15, 16, 17 వరకు జరుగుతున్న ఈ బ్రహ్మోత్సవాలకు ఎందరో mahanubhavulu వస్తూ ఉన్నారు, స్వామీజీలు వస్తూ ఉన్నారు. శ్రీ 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 దయానందగిరి స్వామి పర్యవేక్షణలో మరి పురోహితుల సమక్షంలో మరి రేపు అనగా 15వ తేదీ నాడు ఉదయమే శ్రీ ముత్యాలమ్మ పోతురాజు మరి విగ్రహాలను కూడా ప్రతిష్టాపన చేయుచున్నారు. మరి మనం చూస్తున్నాము దారి పొడుగునా మరి దాదాపుగా చక్కగా విద్యుత్ దీపాలంకరణతోటి అలంకరణ చేయడం జరిగింది కేతపల్లి గ్రామస్తులు. వారికి ఆ గ్రామానికి ఎల్లవేళ సీతారామాంజనేయ స్వామి, కోదండరామస్వామి మరి ఆశీస్సులు ఆ గ్రామస్తులందరిపైన కలగాలని మనసా వాచ ఏడుకొండలు Endaro mahanubhavulu YouTube channel ద్వారా మరి ప్రార్థించడం జరుగుతుంది. మరి మనం ఇక్కడ చూస్తున్నాము ఆంజనేయ స్వామి విగ్రహమూర్తిని కూడా విద్యుత్ దీపాలతోటి చిత్రపటాన్ని పెట్టడం జరిగింది. మరి దేవాలయం పైన కూడా ఎవరో mahanubhavulu చాలా చక్కగా ఆధ్యాత్మిక తత్వాన్ని మైకులో పాడడం జరుగుతుంది. మనం వింటున్నాము. మనం నడుస్తూ దారి పొడుగునా మీకు చూపించాలనే ఆలోచనతోటి మనం ముందుకు రావడం జరిగింది. మరి చూస్తూ ఉన్నాము. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ. మరి ఈరోజే 74వ రామకోటి గీతా జ్ఞానయజ్ఞం కూడా మరి బ్రహ్మోత్సవాల సందర్భంగా కేతపల్లి గ్రామస్తులు ఆ అంశాన్ని కూడా, ఆ శుభ కార్యక్రమాన్ని కూడా మరి ఆ పుణ్య కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. మరి మనం ఇంకా ఆలయంలోకి బయలుదేరే ప్రయత్నం చేద్దాం. మరి కొండపై కొలువున్న అక్కడ ఆలయం చూస్తున్నాము. మరి చక్కగా రాతి బండపై నిలుస్తూ ఉన్న సీతారామస్వాములు, ఆంజనేయ స్వాములు.
మనం ఇప్పుడు దారి పొడుగున రావడం జరిగింది. ఇక్కడ మరి విఘ్నేశ్వరుని, వినాయకుని చిత్రపటాన్ని విద్యుత్ దీపాలతో పెట్టడం జరిగింది. చూద్దాం. మనం చూస్తున్నాము. చివరగా వినాయక స్వామి, వినాయకుని విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అంటే చిత్రపటాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించడం జరిగింది. మరి ఇక దారి పొడుగున మీకు చూపించాను కదా ఇప్పటిదాకా. దారి పొడుగున విద్యుత్ దీపాలతోటి, అంటే కేతేపల్లి నాంపల్లి మధ్యలో కొండపై ఉన్నాడు కొలువైన స్వామి. మనం చూస్తున్నాం విద్యుత్ ఈ మధ్య కాలంలోనే మెట్లను కూడా వేయడం జరిగింది. మరి నూతనంగా నిర్మించిన ఈ మెట్లపై నుంచి మనం బయలుదేరుతున్నాం పైకి. మరి ఒక మహానుభావుడు ఈ మెట్లకు గాను కాస్త కాస్త ఏంటి పెద్ద మొత్తంలో, మరి పేరు తెలియదు, ఇందాక గ్రామస్తులు చెప్పారు. ఒక మహానుభావుడు ఇచ్చిన కానుకలతో ఈ మెట్ల నిర్మాణం చేయడం జరిగింది. మనం పైకి చూస్తున్నాము, చుట్టూ కొండ, ఒకటే బండ, చుట్టూ కొండ, ఒకటే బండ పైన కొలువై ఉన్న కోదండరామస్వామి కొలువై ఉన్నాడే. కోదండరామస్వామి నిలువై ఉన్నాడే. కొలువై ఉన్నాడమ్మా కోదండరామస్వామి, కేతేపల్లి గ్రామంలో నిలువై ఉన్నాడమ్మా, కొలువై ఉన్నాడే. కొలువై ఉన్నాడమ్మా కోదండరామస్వామి, కొండపై నుండి కొలువై ఉన్నాడమ్మా, కొలువై ఉన్నాడే. నల్లగొండ జిల్లాలో నాంపల్లి మండలంలో, నల్లగొండ జిల్లాలో నాంపల్లి మండలములో కేతేపల్లి గ్రామములో కొండపై ఉన్నాడు, కొలువై ఉన్నాడే. కొలువై ఉన్నాడమ్మా కోటి మొక్కులవాడు, నిలువై ఉన్నాడమ్మా కేతేపల్లి గ్రామములో, కోరిన కోరికలు తీర్చేటి వాడమ్మా, కొలువై ఉన్నాడే.
చూస్తున్నాం మనము. మధ్యలో కాస్త కీర్తన పాడాలనిపించింది. ఇప్పుడు విద్యుత్ దీపాలతో మనం చూస్తూ ఉన్నాము కోదండరామ స్వామి ఆలయాన్ని. మనం దగ్గర కూడా పోతున్నాం ప్రస్తుతం. మరి ఇంకా పైన చాలా చక్కటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్. ఆలయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం ఇక. ఓం నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఆలయానికి చుట్టూరా విద్యుత్ దీపాలతో కాంతులీనుతున్న కోదండరామస్వామి ఆలయం బయటి భాగంలో మనం వీక్షించే ప్రయత్నం చేద్దాం. కొలువై ఉన్నాడమ్మా కోదండ రామస్వామి. శ్రీరామ్ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ్ జై రామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జై రామ్ జై జై రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ. ఇది ఆలయానికి తూర్పు భాగంలో మనం ప్రస్తుతం ఉన్నాము. ఆలయానికి ముందు భాగంలో కళ్యాణ మండపం కూడా చాలా చక్కగా విద్యుత్ కాంతులతో వెలుగులీనుతుంది, చూస్తున్నాము. మరి చుట్టూ మొత్తం బండ, ఒకటే బండ, బండపై ఉండు అండగా కోదండ రామస్వామి మనకందరికీ, కేతేపల్లి గ్రామస్తులందరికీ. కళ్యాణ మండపం కూడా చాలా చక్కగా విద్యుత్ దీపాలతో అలంకరిస్తుంది. మరి ధ్వజస్తంభం పైన కాషాయ ధ్వజం కూడా చాలా చక్కగా రెపరెపలాడుతున్న దృశ్యాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాము. మరి విశాలంగా రేకుల షెడ్డు కూడా భక్తులకు నిర్మాణం చేయడం జరిగింది దాతల సహకారంతో, కేతేపల్లి గ్రామస్తుల సహకారం అందరితోటి కూడా. మరి మనం చూస్తూ ఉన్నాం బండ ప్రాంతము. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్. ఇది కొండపైకి దారి. ఇక్కడ నుంచి రెండు దిక్కు కొండపైకి రెండు దిక్కుల కుడి ఎడమ వైపు కూడా రావడానికి చక్కగా రోడ్లు నిర్మాణం చేశారు కేతేపల్లి గ్రామస్తులు దాతల సహకారంతో. మరి విద్యుత్తును కూడా చాలా చక్కగా మరి కొండపైకి తేవడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాము, అతిపెద్ద రేకుల షెడ్డును కూడా చక్కగా చల్లటి గాలిలో నిర్మాణం చేయడం జరిగింది. మనం ఇప్పుడు ఆలయానికి ఉత్తర భాగాన వీడియో చిత్రీకరణ జరుగుతుంది. శిఖరం పైన కాషాయ ధ్వజం కూడా రెపరెపలాడుతుంది. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని చిత్రీకరించడానికి నాకు ఆహ్వానం పలికినటువంటి కేతపల్లి గ్రామస్తుల అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమ శివాయ. మరొక్కసారి కేతపల్లి గ్రామస్తుల కోదండ రామస్వామి శుభాశిస్సులన్నీ కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమ శివాయ. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.